మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్టు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం
మీకే స్తోత్రం కలుగునుగాక. దయచేసి అందరూ మరియ తల్లి స్వరూపంతో దేవాలయ ముఖద్వారం దగ్గరికి వెళదాం. అందరం ఆర్డర్. మొట్టమొదటిగా వత్తాసు గర్ల్స్ ఉంటారు, ఆల్టర్ గర్ల్స్ ఉంటారు. ఆ తర్వాత సిస్టర్స్ మహిళలు ఉంటారు, ఆ తర్వాత పురుషులు, ఆ తర్వాత తేరు ఉంటుంది. అందరూ కూడా తేరు వెనుక పక్క ఎవరు ఉండకూడదు, తేరు ముందుకే ఉండాలి. మొట్టమొదటిగా ఆల్టర్ గర్ల్స్, ఆ తర్వాత సిస్టర్స్, ఆ తర్వాత మహిళలు, పురుషులు, ఆ తర్వాత తేరు ఉంటుంది. ఈ క్రమాన్ని పాటించవలసిందిగా మనం చేస్తున్నాం. అన్యథా భావించక ఈ క్రమాన్ని పాటించవలసిందిగా మనం చేస్తున్నాను. Deacon brother, okay, slowly move అండి. సో అందరు గ్యాదర్ లోపల చిన్న పాట పాడతాం.
జననీ మరియా చల్లని మాత, జగతికి జ్యోతివి యేసుని మాత. జననీ మరియా చల్లని మాత, కానా పెండ్లిలో భక్తుని బ్రోచి కరుణామూర్తిగా వెలసిన మాత. కానా పెండ్లిలో భక్తుని బ్రోచి కరుణామూర్తిగా వెలసిన మాత. నిత్యము మాకై ప్రార్థన చేసి, నిత్యము మాకై ప్రార్థన చేసి, మమ్ముల కావుమా శ్రీ మాత.
దయచేసి అందరూ కొంచెం ముందు రావాల్సిందిగా మనం చేస్తున్నాను. మీరందరూ కూడా ఈ గ్యాప్ చేయాల్సిందిగా మనం చేస్తున్నాను.
శని మరి
తేరు వెనుక మనం ఎవరు ఉండకూడదు, తల్లికి ముందే ఉండాలి. దయచేసి వరుస క్రమంలో భక్తియుతంగా ప్రార్థన చేస్తూ ఈ యొక్క తేరు ప్రదర్శనలో పాల్పంచుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
వేలాంగడిలో ఆరోగ్య మాతవు, లోతు మాతవు భక్తుల
తేరు వెనుక భాగంలో ఎవరు ఉండకండి. అందరూ వరుస క్రమంలో
మాత జననీ మరియా చల్లని మాత జననీ.
చెప్పుకుంటూ మనం నిదానంగా కొనసాగుతాం.
రహస్యములు. మొదటిది, గాబ్రియేల్ సన్మనస్కుడు దేవమాతకు మంగళవార్త చెప్పుటను గురించి ధ్యానించుగాక.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరుగాక.
నానాటికి కావలి
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ
సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, మా ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మా వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే. వారు మీతో ఉన్నారు, స్త్రీలలో వారు స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ
మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును మరి ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రములు గాక.
ఓ నా యేసువా, నా పాపము మన్నించండి, మమ్ము నరకాగ్ని నుండి కాపాడండి, అందరి ఆత్మలను ముఖ్యంగా నరకప్రవేశిస్తున్న ఆత్మను మోక్షమునకు చేర్చుకొనండి.
అందరూ మీ చేతులను పైకి లేపి ప్రార్థన ఉద్దేశాలను ఆ దేవతలకు సమర్పించండి.
ప్రత్యేక ప్రార్థనలు దేవునికి అర్పించండి.
రెండవది, దేవమాత పునీత ఎలిజబెత్తును సందర్శించడం గురించి ధ్యానించుదుముగాక.
మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించుము. ఆమేన్.
దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము
ఆమేన్.
దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీరే, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపులమైన మా కొరకు
దేవర ప్రసాదము ఆశీర్వదింపబడిన వారు. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయంలో ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు మరి ఎప్పుడునో సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక. నా యేసువా, మా పాపములు మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యముగా నరకపాయ స్థితి ఆత్మలను మోక్షంలోకి చేర్చుకొనండి.